ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముఖ్యమంత్రి యువనేస్తం ఫిబ్రవరి భృతి పడిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చూడాలి, ఒకవేళ రాకపోతే ఎందుకు రాలేదు, ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా ఇప్పటివరకు కనుక మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను పెట్టే అప్డేట్స్ యువనేస్తం గురించి కావచ్చు, ఏదైనా వేరే వేరే ట్రిక్స్ అని కావచ్చు, ఏదైనా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు ఏది కూడా మిస్ అవ్వకుండా పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పటివరకు కనుక మీరు అప్లై చేసి ఉండకపోతే ఇప్పుడైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ దీనికి yuvanestam dot A P dot gov dot ఇన్లో వెళ్ళిపోయి మీ డీటెయిల్స్ అనేది ఇచ్చేయచ్చు. ఇక్కడ అప్లై నోపై క్లిక్ చేసి యాజ్ టీజ్గా మన పాత వీడియోలో చెప్పుకున్నట్టు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అండ్ అప్లై చేసుకున్న తర్వాత every month last twenty sixth నుంచి మంత్ ఎండింగ్ వరకు మీరు ఎవ్రీ మంత్ ఫింగర్ అనేది పెట్టి మీరు బయోమెట్రిక్ లాగా ఫింగర్ అనేది పెట్టి వెరిఫై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్ ఎవ్రీ మంత్. అలా అయితే మీకు నెక్స్ట్ మీరు ఫింగర్ పెట్టిన ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు పెడతారు కదా ఫ్రెండ్స్. అలా అయితే పెట్టిన తర్వాత ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు మీకు మీ బ్యాంక్ అకౌంట్లోకి మనీ అనేది ట్రాన్స్ఫర్ అవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫిబ్రవరికి ఇంకా చాలామందికి అమౌంట్ అనేది రాలేదు. సో ఇప్పుడు third, fourth, fifth, sixth, seventh ఈ విధంగా డేట్స్లో మీకు వేయడం అనేది జరుగుతుంది. సో దానికైతే ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, మనీ అనేది వచ్చేస్తుంది. ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు చాలామంది కొందరు వెరిఫైకి రాలేదు, అంటే ఫింగర్ ప్రింట్ పెట్టలేదు, వేలి ముద్రలు వేయలేదు కదా, వాళ్ళందరికీ కూడా ఇంకా అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే మీరు పెట్టిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ మనీ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో పడడం జరుగుతుంది. సో ఇప్పటివరకు పెట్టలేదని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీరు పెట్టిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో రావడం అయితే జరుగుతుంది. కానీ ఫిఫ్త్ కంటే లేట్ అయితే మాత్రం కొంచెం చెప్పలేము ఫ్రెండ్స్. సో ఏదైనా మిస్ అయితే మీరు ఒకవేళ ఇప్పటివరకు పెట్టడం అవ్వకుండా వేలిముద్ర వేయడం అవ్వకపోతే మిస్ అయితే ఇప్పుడు మీరు ఫిఫ్త్ లోపు వెళ్ళి వేలిముద్ర అనేది వేసుకోండి. ఫిఫ్త్ అని చూడకండి, ఎంత తొందరగా అయితే అంత బెటర్, వీలైనంత త్వరగా. ఓకే, అలాగే ఈ మంత్ మార్చి నెక్స్ట్ మంత్ మార్చికి కావాలనుకుంటే ఈ మంత్ ఎండింగ్లో ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు మీరు వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. అది కూడా మీ మండలంలోనే. యాక్చువల్లీ ఇప్పటివరకు అంటే ఎక్కడ వేసినా సరే ఇచ్చేస్తున్నారు, కానీ మొన్న రీసెంట్గా పేపర్ ప్రకటనలో ఇచ్చింది ఏంటంటే ఎవరి మండలంలో అంటే మీ ప్రజా సాధికార సర్వే జరిగింది కదా ఫ్రెండ్స్, అంటే మీ మండలంలో అలా మీ వివరాల ప్రకారం మీ మండలంలో మాత్రమే ఈకేవైసీ వేసే వేలిముద్రలు వేసే అవకాశాన్ని కల్పిస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ నుంచి మీ మండలానికి వేయాల్సి వెళ్ళి వేయాల్సిందే అని తప్పనిసరి అని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఓకే, మీరు మీ బ్యాంక్ ఖాతాలో అమౌంట్ పడిందా లేదని ఎలా చెక్ చేసుకుంటే మీ మొబైల్ యాప్ ఉంటే యువనేస్తంలో మీ ఆధార్ నెంబర్ ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అయిపోతే ఈ విధంగా స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీ పేమెంట్స్ అనేది కనిపిస్తాయి. అమౌంట్ ఎంత పడింది, ట్రాన్సాక్షన్ ఏ రోజు జరిగింది, పేమెంట్ ట్రాన్సాక్షన్ యాక్షన్ అయి కంప్లీట్ అయిందా లేదా, ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే ఫెయిల్ అయినట్టు ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది మీ మొత్తం అమౌంట్ బ్యాంక్ గురించి. అలాగే మీ కంప్లీట్గా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఏ బ్యాంక్లో పడ్డాయి, బ్యాంక్ నేమ్ ఏంటి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏంటి, అవన్నీ మీకు కావాలి అనుకుంటే మీరు బ్రౌజర్లో క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది friends. Yuvanestham dot A P dot gov dot in ఇది మొబైల్ అయినా పర్లేదు, సిస్టమ్ పీసీలో అయినా పర్లే పర్లేదు. ఈ యాప్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ జస్ట్ చూడండి, ఇక్కడ మొబైల్ అయితే రైట్ సైడ్ త్రీ డాట్స్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ డెస్క్టాప్ సైడ్ అని ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ టిక్ చేయండి. ఇలా టిక్ చేస్తే ఇక్కడ మీ మొబైల్లో కూడా జస్ట్ మీ కంప్యూటర్ పీసీ లాగానే వ్యూ అనేది రావడం జరుగుతుంది. అక్కడ మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది కనిపిస్తాయి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అమౌంట్ ఏ బ్యాంకులో పడింది, ఎంత పడింది, పడిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ పై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఓటీపీ ఇచ్చేస్తే మీకు డేటా మొత్తం వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు లాగిన్ అయితే అయ్యి డేటా అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నెల నుంచి, అంటే ఈ నెల ఎలా ఫిబ్రవరి అయిపోయింది, ఫిబ్రవరిలో టూ థౌజండ్ ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మంత్ వన్ మంత్ వేసేలా ఉన్న వన్ థౌజండ్ వేసేలా ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే మార్చి నుంచి టూ థౌజండ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ఎఫెక్ట్ ద్వారా పెంచుతున్నట్టున్నారు. ఎందుకు ఆల్రెడీ తెలంగాణలో కేసీఆర్ గారు త్రీ థౌజండ్ చేస్తున్నట్టు చెప్పారు. సో మనకి ఆంధ్రాలో టూ థౌజండ్కి చేస్తామని అంటున్నారు. సో ఇది ఎంతవరకు నిజమన్న విషయం అయితే మనం ఇంకా చెప్పలేము. కానీ టూ థౌజండ్ చేసే అవకాశాలు అయితే నైంటీ పర్సెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం పెరిగిపోతాయి. సో మీ అందరికీ ఇప్పటివరకు థౌజండ్ రూపీస్ ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి టూ థౌజండ్ పొందుతారు. సో ఎలాంటి మిస్ కాకుండా ఉండాలి కాబట్టి మీరు వీలైతే మంత్లీ వన్స్ వచ్చి వేలిముద్ర వేసి వెళ్ళిపోతే బెటర్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా అప్డేట్స్ వస్తే ఈ టూ థౌజండ్ గురించి నేను వెంటనే మీకు వీడియో అయితే చేస్తాను. సో అలాంటి వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలి, అలాంటివి వస్తే వెంటనే ఎలా తెలుసుకోవాలి అనుకుంటే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Okay friends, thank you, have a nice day.